వైసీపీ మేనిఫెస్టోపై విపక్షాలు చేస్తున్న ఆరోపణల నేపథ్యంలో రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి స్పందించారు. తెదేపావన్నీ అమలు కాని హామీలని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వం గత ఎన్నికలలో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటిని దశల వారీగా అమలు చేసిందని తెలిపారు. పెదగంట్యాడలో రెడ్డి సోదరుల ఆత్మీయ సమావేశం మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు గుడివాడ అమర్నాథ్, బొత్స ఝాన్సీలతో కలిసి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు చెప్పే శ్రీరంగ నీతులను ఎవరు నమ్మరని చెప్పారు. గత తెదేపా హయాంలో ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని, అటువంటి వ్యక్తికి ప్రజలు ఓటు అడిగే హక్కు లేదన్నారు. షర్మిల చేసిన వ్యాఖ్యలపైన సుబ్బారెడ్డి స్పందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, వేమన సంఘం గౌరవ అధ్యక్షుడు నాగేశ్వరరెడ్డి, అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, సత్తి రామకృష్ణారెడ్డి, దేవన్ రెడ్డి, వంశీరెడ్డి, కాకి నిర్మలారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిటీగా ఈవేళ నీతి ఆయోగ్ ఈవేళ గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ ప్రకటించిన ఇటువంటి తరుణంలో ఎంత ఎఫర్ట్స్ పెడితే ఈరోజు ఎడ్యుకేషన్ కూడా చూశారు. ఈ ఎడ్యుకేషన్ లో కూడా పిఎం ఎక్సలెన్సీలోని మన ఆంధ్రప్రదేశ్ కేవలం కేవలం దక్కిందంటే మరి దానికి ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడికి ఈవేళ విద్య అందించాలి, ఉన్నత విద్య ఇవ్వాలి, విదేశీ విద్య చదువుకునే ఇవ్వాలి. వారికి అన అనుకోని విప్లవాత్మకమైన మార్పులు ఈ రోజు తీసుకొని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అటువంటి దాంతో వేళ దేశమే కాదు ప్రపంచమే వేళ చూస్తుంది. అలాగే హెల్త్ వైజ్ గా కూడా చూడండి.
మేనిఫెస్టోని నిన్న ప్రకటించడం, ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన రావడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి నమ్మకం గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ప్రజలకు కల్పించడం, తప్పకుండా రానటువంటి కాలంలో గతం కన్నా మంచి చేస్తాడనేటువంటి నమ్మకం రాష్ట్ర ప్రజల్లో కలగడం, కోటి అరవై లక్షల కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా దాదాపు కోటి ఇరవై లక్షల కుటుంబాలకి మేలు చేసినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్ననలు పొందడం, చెప్పినటువంటి కార్యక్రమాల కన్నా పరిస్థితులను బట్టి మరింత మెరుగైనటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వీటన్నిటినీ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించకపోయినా ప్రజలకు మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది.
తెలుగు వాళ్ళ గుండె చప్పుడు, ఆంధ్రుల హక్కు, దా దాన్ని కాపాడటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాము అని చెప్పడం జరిగింది. దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. కానీ ఆమె అడగాల్సింది ఏ విధంగా బీజేపీ పార్టీతో అంటగాగి ఎలక్షన్స్కి పోతున్నారో టీడీపీ, జనసేన వాళ్ళని అడగాలి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన చేస్తూ పావులు కదిపింది ఫస్ట్ బీజేపీ పార్టీ. అట్లాంటి బీజేపీ పార్టీతో తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోతున్నారంటే వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ఆమోదం తెలుపుతున్నట్టేనా?